కాదు భగత్ సింగ్ చంద్రబోస్ ఇటువంటి చాలా మంది త్యాగదలు మన భాష వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టి అది మనం వాడుకుంటున్నాం తమ్ముడు ఈరోజు మర్చిపోయా అదేవిధంగా తెలుగు మహారాజా చంద్రబాబు నాయుడు వచ్చి అరే ఏంటి ఇంకా ఇలా ఉన్నారు వీళ్ళందరూ ఇంజనీర్ ఇప్పుడు అమెరికా ఇంజనీరింగ్ విచ్చినే ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఇంజనీరింగ్ ఇచ్చిన అందుబాటులో ఇంజనీరింగ్ మరి మన కోసం ఇంతమందిని చేస్తే కరెంట్ ఛార్జ్ పెడితే మన రోడ్డు మీద గ్యాస్